ఎదురు చూస్తున్న సండే ఫండే వచ్చేసింది. ఇక అభిమానులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వీకెండ్లో సోనియా you are the eliminated, come on the stage అంటూ నాగార్జున చెప్పేసరికి అసలు ఒక్కసారిగా ఏం జరుగుతుందో నిఖిల్కే కాదు పృథ్వీకి కూడా అర్థం కాలేదు. అసలు సోనియా పైన ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకొని ఇక సోనియాతో ఆడితే మా ఆట కూడా ఓవర్గా వెళ్ళిపోతుంది అని ఊహించినప్పటికీ ఇప్పుడు సోనియా ఏ హౌస్ నుండి వెళ్ళిపోవడంతో నిఖిల్ అయితే చాలా దుఃఖానికి గురయ్యాడు. నిఖిల్ కాస్త సోనియాతో ఇప్పుడిప్పుడు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవడంతో తనను తను కంట్రోల్ కూడా చేసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. గతంలో షణ్ముఖ్ సిరీలని ఏ విధంగా చూసామో ఇప్పుడు నిఖిల్ సోనియా ఎమోషన్ కూడా అంతేలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేదు, మొత్తం జరిగిపోయింది అంటూ నాగార్జున చెప్పి ఇక స్టేజ్ పైకి సోనియానైతే రప్పించేశాడు. ఇక ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ నిఖిల్ కోసం కూడా సోనియా ఎంతో పాజిటివ్గా అలానే తన లోపల నిఖిల్ పైన ఫీలింగ్స్ ఉన్నట్లు అయితే మాట్లాడుతూ కనిపించేసింది. మరి సోనియా వైల్డ్ కార్డ్ ద్వారా వస్తే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.